ఎంతటి దురదృష్టవంతుడైనా, ఎంతటి అభాగ్యవంతుడైనా ఉదయం 3 నుంచి 6 గంటల మధ్య బ్రహ్మముహూర్తంలో లేచి కొన్ని సాధారణ పనులు చేస్తే నువ్వు కోరుకున్నది నీ సొంతం అవుతుంది. ఈ రహస్యం తెలుసుకుంటే నీ జీవితం శాశ్వతంగా మారిపోతుంది. ఒక్కసారి మాత పార్వతి భగవాన్ శివుడిని ఆత్మీయంగా ఇలా అడిగారు. స్వామి, నేను గమనించాను, ఎంతటి అభాగ్యవంతుడైన వ్యక్తి అయినా ఉదయం బ్రహ్మముహూర్తంలో లేస్తే అతను అసాధారణమైన సంతోషం, సమృద్ధిని పొందుతాడు. ఇది ఎలా సాధ్యం? బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం ఏమిటి? దయచేసి నాకు వివరించండి. అప్పుడు శివుడు తన చిరునవ్వుతో, ఓ దేవి, నీ ప్రశ్నకు ఒక జీవితాన్ని మార్చే కథ ద్వారా చెబుతాను. ఈ కథను శ్రద్ధగా, హృదయపూర్వకంగా విను. దీన్ని పూర్తిగా విన్న ప్రతి ఒక్కరూ ఈ బ్రహ్మముహూర్త అవకాశాన్ని ఎన్నటికీ వదులుకోరు. అలా శివుడు ఈ కథను ప్రారంభించారు. చాలా కాలం క్రితం పవిత్రమైన నగరంలో దీను అనే ఒక యువకుడు నివసించేవాడు. దీను మనసు నీటిలా స్వచ్ఛమైనది. కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. ఉదయం ఎంత ఆలస్యంగా అయినా లేవడం. ఇంట్లో వాళ్ళు ఎంతగా ప్రయత్నం చేసినా, ఎన్ని మార్గాలు వెతికినా దీను ఉదయం 9 గంటల ముందు లేవను అని మొండిగా ఉండేవాడు. అతను చిన్నప్పుడు అతని తల్లిదండ్రులు పెద్దయ్యాక ఈ అలవాటు సరిదిద్దుకుంటాడు అని ఆశించారు. కానీ దీను వయసు పెరిగే కొద్దీ ఈ అలవాటు మరింత గాఢంగా, మొండిగా మారింది. అతను రోజు సూర్యోదయాన్ని చూడకుండా ఉదయం ఆలస్యంగా లేస్తూ జీవితంలో అనేక అవకాశాలను కోల్పోతున్నాడు. ప్రపంచం ఒకవైపు గిర్రున తిరిగిన దీను మాత్రం తన పడకలోనే ఉండేవాడు. అతని తండ్రి ఈ అలవాటు వల్ల గుండెలో బాధతో కుమిలిపోయాడు. దీని చుట్టూ నెగిటివ్ శక్తులు చేరాయి. అతను ఎవరితోనైనా కోపంగా, అసహనంగా మాట్లాడేవాడు. రోజంతా నిరాశతో గడిపేవాడు. ఈ నెగిటివ్ శక్తుల ప్రభావం అతని మానసిక, శారీరక ఆరోగ్యంపై కూడా పడింది. అతని శరీరం బలహీనంగా, మనసు అలసటతో నిండిపోయింది. అతని స్నేహితులందరూ జీవితంలో విజయం సాధిస్తున్నారని తెలిసినప్పుడు దీను గుండెలో ఒక బాధ, ఆందోళన మొదలయ్యింది.
అతను దేవుడిని నిందిస్తూ, నా అదృష్టమే ఇలా ఉంది, నాకు ఏమీ సాధ్యం కాదు అని అనుకునేవాడు. కానీ అతని తండ్రికి దీను వైఫల్యానికి నిజమైన కారణం బాగా తెలుసు. అదే అతను ఆలస్యంగా లేవడం, అనుశాసనం లేకపోవడం. ఒకరోజు దీంతో తండ్రికి ఒక గొప్ప సన్యాసి గురించి తెలిసింది. ఆ సన్యాసి జ్ఞాన సముద్రం, జీవిత రహస్యములను వివరించే
మహాత్ముడని.
విన్నారు. అతను వెంటనే తన కొడుకు సమస్యను ఆ సన్యాసికి చెప్పాలని నిర్ణయించాడు. సన్యాసి ఆశ్రమానికి వెళ్ళి దీను అలవాట్ల గురించి, అతని జీవితంలో నిరాశ గురించి హృదయపూర్వకంగా వివరించాడు. ప్రశాంతమైన చిరునవ్వుతో, రేపు నీ కొడుకును ఈ ఆశ్రమానికి తీసుకురా, నేను అతనితో మాట్లాడుతాను అని చెప్పాడు. తండ్రి ఆనందంతో ఇంటికి తిరిగి వచ్చాడు. కానీ అతనికి తెలుసు, దీను నేరుగా సన్యాసిని కలవమని చెప్పినా అతను ఒప్పుకోడు. అందుకే అతను ఒక తెలివైన ఉపాయం ఆలోచించాడు. ఆ రోజు సాయంత్రం తండ్రి దీను దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా, దీను, నీ స్నేహితులందరూ జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తున్నారు. నీవు కూడా విజయవంతం కావాలని అనుకోవడం లేదా అని అడిగాడు. దీనికి బాధతో, తప్పకుండా నాన్న, కానీ నేను నా స్నేహితులను వారి విజయాలను గురించి అడిగినప్పుడు వాళ్ళు నాతో ఏమీ చెప్పరు అని బదులిచ్చాడు. అప్పుడు తండ్రి కళ్ళలో ఆశతో, దీను, నాకు ఆ రహస్యం తెలిసిందే. నీ స్నేహితులు ఎందుకు విజయవంతం అవుతున్నారో నాకు అర్థమవుతుందని చెప్పాడు. దీను ఆత్రంగా, ఏమిటది నాన్న, దయచేసి చెప్పు అని అడిగాడు. తండ్రి, రేపు ఉదయం నీవు ఒక సన్యాసి ఆశ్రమానికి వెళ్ళి అతన్ని కలవాలి. నీవు సమయానికి అక్కడికి చేరితే ఆ సన్యాసి నీకు ఒక అద్భుతమైన మంత్రం చెప్తాడు. ఆ మంత్రంతో నువ్వు జీవితాల్లో గొప్ప విజయాలను సాధిస్తావు అని చెప్పాడు. దీను ఒక్కసారిగా ఉత్సాహంతో, నాన్న, నేను రాత్రంతా మెలకువగా ఉంటాను. రేపు ఉదయం తప్పకుండా సన్యాసిని కలిసి వస్తాను అని చెప్పాడు. తండ్రి, సరే, కానీ సన్యాసి ఆజ్ఞలను శ్రద్ధగా పాటించు అని హెచ్చరించాడు. ఆ రోజు రాత్రి దీను జీవితంలో మొదటిసారిగా ఒక గొప్ప లక్ష్యంతో నిండిపోయాడు. అతను ఆనందంగా, ఆశతో రాత్రంతా జాగరణ చేయాలని నిర్ణయించాడు. కానీ కొద్ది గంటల్లోనే అతను నిద్రమత్తు ఆవహించింది.
అతను గాఢంగా నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేచేసరికి సన్యాసిని కలిసే సమయం దాటిపోయింది. దీను, సాధించలేవు. వెళ్ళి మళ్ళీ పడుకో. దీను వైపు నిరాశతో చూసి, నీవు జీవితంలో ఎన్నటికీ విజయం సాధించలేవు అని కోపంగా అన్నాడు. ఈ మాటలు దీను హృదయానికి బాణంలా గుచ్చుకున్నాయి. అతని కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అతను మనసులో ఒక గట్టి సంకల్పం చేసుకున్నాడు. రేపు ఏమైనా సరే నేను సన్యాసిని తప్పకుండా కలిసి ఆ మంత్రం తెలుసుకుంటాను. ఆ రాత్రి నిద్రపోకుండా ఉండటానికి దీను తన కాలికి ఒక చిన్న గాయం చేసుకున్నాడు. నొప్పి వల్ల అతను రాత్రంతా మెలకువగా ఉన్నాడు. జీవితంలో మొదటిసారిగా అతను సూర్యోదయాన్ని చూశాడు. ఆ దృశ్యం అతని హృదయాన్ని తడిసివేసింది. సూర్యుడు ఆకాశంలో ఏర్పడుతూ, ప్రకృతి మొత్తం కొత్త కొత్త శక్తితో నిండిపోతున్న ఆ క్షణం దీను జీవితంలో మరుపురాని అనుభవంగా మిగిలిపోయింది. అతను వెంటనే సిద్ధమై సన్యాసి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆ రోజు అతను ఒక వింతైన శాంతిని, ఉత్సాహాన్ని అనుభవించాడు. ఆశ్రమంలోకి అడుగుపెట్టగానే సన్యాసి మరియు శిష్యులు ధ్యానంలో మునిగి ఉన్న దృశ్యం అతన్ని ఆకర్షించింది. ధ్యానం ముగిసిన తర్వాత దీను సన్యాసి దగ్గరికి వెళ్ళి భక్తితో నమస్కరించి, గురుదేవ్, నాకు విజయం సాధించే మంత్రం చెప్పండి. నా స్నేహితులా నేను కూడా జీవితంలో గొప్ప విజయాలు సాధించాలని, సంతోషకరమైన జీవితం గడపాలని కోరుకుంటున్నానని హృదయపూర్వకంగా వేడుకున్నాడు. సన్యాసి ప్రశాంతమైన నవ్వుతో, ఓహో, నీవేనా ఆ బాలుడివి? నీ గురించి నీ తండ్రి అన్నీ వివరించాడు. నీకు మాత్రం చెప్పగలను. కానీ అని ఆగాడు. దీను ఆందోళనతో, కానీ ఏమిటి గురుదేవ్, దయచేసి చెప్పండి అని అడిగాడు. సన్యాసి గంభీరంగా, నువ్వు తదుపరి 21 రోజులు నా ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించాలి. 21 రోజుల తర్వాత నీకు ఆ మంత్రం చెప్పుతాను. నేను చెప్పిన పనులన్నీ నువ్వు శ్రద్ధగా చేయాలి. ఒక్కసారి నీ సంకల్పం విడితే ఆ మంత్రం ఎట్టి పరిస్థితులను పనిచెయ్యదు. దీను దృఢమైన నిశ్చయంతో, గురుదేవ్, నేను మీ ఆజ్ఞలను స్వీకరిస్తాను. 21 రోజులు మీ సేవకుడిగా ఉంటాను. నాకు ఆ మంత్రం తెలియాలి. అది నా జీవితాన్ని మార్చాలి అని చెప్పాడు. సన్యాసి, సరే, రేపటి నుండి నీ పని మొదలవుతుంది. నీకు ఆశ్రమంలోనే నివసిస్తావు. బ్రహ్మ ముహూర్తంలో తప్పకుండా లేవాలి. ధ్యానం, తపస్సు చేయాలి. ఆశ్రమ పనుల్లో సహాయం చేయాలి.
నీ సంకల్పం ఏ కారణంతోనూ వీడకూడదు అని ఆదేశించాడు. దీను ఆనందంగా, గురుదేవ్, నేను సిద్ధంగా ఉన్నాను అని అంగీకరించాడు. మరుసటి రోజు దీను జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. అతను బ్రహ్మముహూర్తంలో లేచి ఆశ్రమంలో శిష్యులతో కలిసి ధ్యానం, పనులు చేయడం మొదలుపెట్టాడు. శాంతమైన వాతావరణంలో అతని మనసు క్రమంగా మార్చసాగింది. కానీ వారం గడిచిన తర్వాత దీను పాత అలవాటుకు లొంగిపోయాడు. 8వ రోజు అతను మళ్ళీ ఆలస్యంగా లేచిన తర్వాత తన తప్పును గుర్తించి,
అరే.
నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నా సంకల్పం విడిపోయింది అని గుండెలు బాదుకున్నాడు.
అరే, అది సరస్వతి.
కన్నీళ్లతో సన్యాసి దగ్గరకు వెళ్ళి, గురుదేవ్, నా సంకల్పం విడిపోయింది. నేను జీవితంలో ఎన్నటికీ విజయం సాధించలేను అని ఏడ్చాడు. సన్యాసి దయతో, దీను, నీవు నిరాశ చెందవద్దు. విఫలమైనంత మాత్రాన నీ లక్ష్యం మరుగున పడదు. మళ్ళీ కొత్త సంకల్పం చెయ్యి. నీవు ఈ బ్రహ్మ ముహూర్త శక్తిని అర్థం చేసుకో అని ఓదార్చాడు. దీను ఆత్రంగా, గురుదేవ్, ఉదయం ఇంత తొందరగా లేవడం ఎందుకు అంత ముఖ్యం? ఈ ఆశ్రమంలో అందరూ ఎందుకు బ్రహ్మ ముహూర్తంలోనే లేస్తారు? దయచేసి వివరించండి అని అడిగాడు. సన్యాసి ప్రశాంతంగా, దీను, బ్రహ్మముహూర్తంలో లేవడం వెనుక గొప్ప శాస్త్రీయ ఆధ్యాత్మిక రహస్యం ఉంది. రాత్రిని 4 భాగాలుగా విభజించారు. రుద్రకాలం సాయంత్రం 6 నుండి 9 గంటల వరకు. ఈ సమయంలో ప్రకృతి శాంతంగా ఉంటుంది. రాక్షస కాలం రాత్రి 9 నుంచి 12 గంటల వరకు. ఈ సమయంలో నెగిటివ్ శక్తులు కొంత చురుకుగా ఉంటాయి. గంధర్వకాలం రాత్రి 12 నుంచి 3 గంటల వరకు. ఈ సమయంలో ప్రకృతి నిశ్చలంగా ఉంటుంది. మనోహర కాలం లేదా బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 3 నుండి 6 గంటల వరకు. ఇది అమృతవేళ, దేవతల సమయం. ఈ సమయంలో నెగిటివ్ శక్తులు పూర్తిగా నిష్క్రియంగా ఉంటాయి. సానుకూల శక్తులు చురుగ్గా పనిచేస్తాయి. దీన్ని దేవతల ముహూర్తం అంటారు. సన్యాసి ఇంకా వివరించాడు.
ఈ బ్రహ్మ ముహూర్తంలో దేవతలు భూమిపై సంచరిస్తారని నమ్ముతారు. ఈ సమయంలో జాగృతంగా ఉన్న వ్యక్తిపై వారి సానుకూల శక్తి అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మనసు శూన్యంగా, నిశ్చలంగా, శాంతితో నిండి ఉంటుంది. ఈ సమయంలో చదివినది, ఆలోచించినది త్వరగా గుర్తుండిపోతుంది. ఎక్కువ కాలం మనసులో నిలిచిపోతుంది. ప్రాచీన కాలంలో వెలుగు లేనప్పుడు మనుషులు సూర్యాస్త సమయంతో రోజును ముగించి సూర్యోదయంతో కొత్త రోజున ప్రారంభించేవారు. ఇది ప్రకృతితో మన జీవనాన్ని సమన్వయం చేసే గొప్ప మార్గం. దీను ఆసక్తిగా, సరే గురుదేవ్, నేను రేపటి నుండి కొత్త సంకల్పం మొదలు పెడతాను. కానీ బ్రహ్మ ముహూర్తంలోనే నేను ఏం చెయ్యాలి? దయచేసి వివరంగా చెప్పండి అని అడిగాడు. సన్యాసి దయతో, దీను, బ్రహ్మ ముహూర్తంలో చేయాల్సిన పనులు సరళమైనవే, కానీ శక్తివంతమైనవి. భూమాతకు ప్రణామం. లేచిన వెంటనే నీ పాదాలను నేలపై పెట్టే ముందు భూమాతకు ప్రణామం చెయ్యి. ఆమె నీకు జీవనాధారం. కృతజ్ఞత. నీ రెండు అరచేతులను చూసి ఈరోజు సూర్యోదయాన్ని చూసే అవకాశం ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతలు చెప్పు. స్నానం చేయడం వల్ల శరీరం, మనస్సు శుద్ధి అవుతాయి. ఈ శుద్ధత జ్ఞానానికి ఆధారం. ధ్యానం. బ్రహ్మ ముహూర్తంలో 21 రోజులు ధ్యానం చేయడం వల్ల నీ మనోకామనలు తీరుతాయి. నీ ఆజ్ఞ చక్రం, కనుబొమ్మల మధ్య ఉండే చక్రంపై దృష్టి పెట్టు. నీ కోరికను స్పష్టంగా నిర్ణయించి దాన్ని మనసులో పదే పదే జపించు. సన్యాసి ఇంకా చెప్పాడు, ధ్యానం కోసం శుద్ధమైన గాలి ఉన్న ప్రదేశాన్ని ఎంచుకో. ఆసనంలో కూర్చొని కళ్ళు మూసుకో. లోతైన శ్వాస తీసుకుని శ్వాసన కొంతసేపు ఆపి నీ కోరికను మనసులో జపించి నీ ఇష్టదేవతను, గురువును స్మరించి శ్వాసను నెమ్మదిగా నోటి ద్వారా విడుదల చేయి. ఈ ప్రక్రియను రోజు 3 నుంచి 4 సార్లు చెయ్యి. ఇలా 21 రోజులు చేస్తే నీ కోరిక మనసుకు త్వరలోనే నెరవేరుతుంది. బ్రహ్మముహూర్తంలో దేవుడి కృప ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమయంలో కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. దీను 21 రోజులు ఈ విధానాన్ని శ్రద్ధగా, భక్తితో పాటించాడు. అతను క్రమశిక్షణతో, శాంతంగా, సానుకూల శక్తితో నిండిపోయాడు. సంకల్పం పూర్తి అయిన తర్వాత ఆనందంగా దీను సన్యాసి దగ్గరికి వెళ్ళి, గురుదేవ్, నేను 21 రోజులు సంకల్పం విజయవంతంగా పూర్తి చేశాను. ఇప్పుడు నాకు విజయ మంత్రం చెప్పండి.
అని అన్నాడు. సన్యాసి మనస్ఫూర్తితో నవ్వుతూ, దీను, గత 21 రోజులుగా నువ్వు చేసిన అభ్యాసమే నీ విజయమంత్రం. బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం, క్రమశిక్షణతో జీవించే వ్యక్తి జీవితంలో ఎన్నటికీ విఫలం కాదు. నీకు బ్రహ్మముహూర్త రహస్యం తెలిసిపోయింది. దీన్ని జీవితాంతం కొనసాగించు. నీ లక్ష్యాలు, విజయం రెండూ నీ సొంతమవుతాయి. దీను సన్యాసి పాదాలకు నమస్కరించి కృతజ్ఞతలు చెప్పాడు. అతను బ్రహ్మముహూర్త నియమాలను జీవితాంతం పాటిస్తానని వాగ్దానం చేశాడు. శివుడు పార్వతితో, ఓ దేవి, ఇప్పుడు నీకు ఈ బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం, శక్తి తెలిసింది కదా అని అడిగాడు. పార్వతి భక్తితో, స్వామి, నాకు బ్రహ్మముహూర్తం యొక్క పూర్తి జ్ఞానం లభించింది. ఈ రహస్యం మానవ జీవితాన్ని ఉద్ధరిస్తుంది అని శివుడికి ప్రణామం చేసింది. ముగింపు. ఈ కథ మన హృదయాలను తాకే ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం, ప్రార్థన, క్రమశిక్షణతో జీవించడం వల్ల మన జీవితంలో అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి. దీను లాంటి సామాన్యుడు తన అలవాట్లను మార్చుకొని బ్రహ్మముహూర్త శక్తితో తన జీవితాన్ని మార్చుకున్నాడు. మనం ఈ రహస్యాన్ని అర్థం చేసుకొని మన లక్ష్యాలను సాధించవచ్చు. ఈ కథ మీకు స్ఫూర్తినిస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.